Good morning అండి, నేను మీ జయలక్ష్మి. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన ఇంట్లో పూజ అనమాట. బుధవారం రోజు ఆ వినాయకుడు అందరినీ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ జయలక్ష్మి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మన వీడియోలో ఈరోజు ఏంటంటే, మన పక్కింటి వారికి కొన్ని మొక్కలు ఇచ్చాము, అడిగారనమాట. మీ ఇంట్లో ఏముంటే అవి కొన్ని కొన్ని ఇచ్చేయండి అని చెప్పి అలా ఈరోజు కొన్ని ఇచ్చాము, తర్వాత కొన్ని ఇద్దామని ఆపేసాము. ఇంకా అంటే మన ఇంట్లో వంటలు అంటే ఏంటది ఇది మామిడికాయ పప్పు చారు, మామిడికాయ పచ్చడి అవి, ఇంకా ఏంటంటే మన గార్డెన్లో విషయాలు అదనమాట. అవన్నీ తర్వాత పూజ అయింది, కానీ పూజ ముందు పెట్టాను, ఎందుకంటే శుభకారం కదా, అందుకని గుడ్ మార్నింగ్తో మొదలుపెట్టి పూజతో మొదలు పెడితే బాగుంటుందని. ఇది పూజ అంతా వీడియో అయిపోయిన తర్వాత పూజ అయింది, పైకి తోటలోకి వెళ్ళి వచ్చిన తర్వాత పూజ అయింది, తర్వాత వంట చేసాం. అవన్నీ ఈ వీడియోలో ఉంటాయి. ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే అర్థమవుతుంది అనమాట. నేను మీ జయలక్ష్మి, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. నమస్తే అందరికీ. ఇదిగోండి, ఈ మొక్కలన్నీ మన పక్కింటి వాళ్ళకి ఇచ్చేస్తున్నాము మన గార్డెన్లో నుంచి. అంటే నేను పిలువు నాన్న, ఇంకా పిలిచి ఇచ్చేయి. వర్షాలు పడతాయి కదా, ఇప్పుడు మొక్కలు ఇస్తే నాటుకుంటాయి అన్నీ, అందుకే రెడీ చేసాం. ఇదిగో ఈ పక్కన, ఇదిగో ఇటు పక్కన ఉంది కదా ఆ ఇంటి వాళ్ళకి పాపం అడిగారు స్నేక్ ప్లాంట్. అవునా, వచ్చారా? ఓకే, సరే సరే సరే, అదే వస్తారు వాళ్ళు. అదే మనం అంతా రెడీ చేసేలోపు చెప్పే వెళ్ళిపోయారు ఏమేం కావాలో. షుగరాకు, స్నేక్ ప్లాంటు, ఇదిగో కలర్ చెట్లు, పువ్వులు, ఇదిగో మనీ ప్లాంటు, ఇంకా చాలా రకాలు ఉన్నాయి. అన్నీ తీసైతే కవర్లలో పెట్టాను. చక్కగా బాగుంటుంది కదా, మన దగ్గర ఉంటే ఏంటి, వాళ్ళ దగ్గర ఉంటే ఏంటి, అందరికి ఇస్తే మంచిగా ఉంటుంది, ఇంకా బాగుంటుంది. అది సంతోషం. కొంచెం ఎండ ఇప్పుడే స్టార్ట్ అయిందమ్మా, ఇంకా ఇంకా నాకు కొంచెం పని ఉంది గార్డెన్లో. నిన్న వాళ్ళైతే ఫుల్ పని. ఇంకా ఆగమాను ఆగమాను, ఇచ్చేద్దాం ఉండు, ఇచ్చేసి వెళ్ళిపోదాం మనం కూడా కిందకి. అది సంగతి, ఇచ్చేద్దాం అండి. వచ్చేసారంట. గుడ్ మార్నింగ్ అండి, నేను మీ జయలక్ష్మి. లేచాము పొద్దున్న, అందరం వచ్చేసాము తోటలోకి, చూసారా? అది మీకు విషయం చూపిస్తా. నాకు ఇక్కడ పిట్ట గూడు కట్టుకుంది మన చెట్టు మీద, పెద్ద చెట్టు మీద. ఒకవేళ ఉంటుందో పోయిందో తెలీదు, చూపిస్తా, ఒక్క నిమిషం ఆగండి. అయ్యో పోయింది పాపం. ఏది? ఇదిగో కనిపిస్తుందా మీకు? కనిపించట్లేదు కదా. అమ్మ పెట్టొచ్చింది, ఇదిగో పెట్టొచ్చింది చూసారా? ఏది? ఎగిరిపోవాలి, ఇక్కడే ఉంది, నువ్వు చూపి. ఇదిగో గూడు, పెట్ట ఎగిరిపోవాలా, ఎక్కడెక్కడ ఉంది, పోయిందా? ఇదిగో గూడు చూసారండి, ఇదిగో గూడు కట్టుకుంటుంది పాపం. ఇంకా బాగా క్లియర్గా చూపిస్తలే తర్వాత. ఇప్పుడు ఏంటో ఎండ కూడా రాలేదు, ఇట్లుందనమాట. ఇదిగో మీకు నిన్న పైకే తెచ్చేసుకున్నాం టిఫిన్ అను టీ అన్ని. అమ్మ
పూలు ఒకటేసారి బాగా విచ్చుకున్నాయి, తీసుకో.
దాదా పద. నిన్న మీకు చెట్లు వేసాను, చూపిస్తా, మళ్ళీ వచ్చి చూపిస్తా. వాళ్ళు వెళ్ళిపోతారట తొందరగా. ఏమేం ఫస్ట్ నీళ్లు పోసి ఇదిగో తోట పని హ్యాపీగా బాగుంటుంది. ఇట్లా చేస్తే ఆరోగ్యానికి మంచిది కూడా. ఇట్లా చేయండి మీరు కూడా. జాజి పూలు వచ్చినాయి అంట మా అమ్మాయి చెప్తుంది, చూద్దాము. హాయ్ బంగారు తల్లి, గుడ్ Morning చెప్పు అందరికి.
గుడ్ Morning. ఇదిగో
గుడ్ Morning చెప్పు అందరికి.
గుడ్ Morning అని చెప్పాను. ఇదిగో
అబ్బా గుత్తి గుత్తి వచ్చింది చూసారా?
నానా,
Wow super super.
ఇది కోదాడ నుంచి అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో తెచ్చాం కదా.
ఇగో ఇవన్నీ
ఇంకా ఫస్ట్ టైం ఇన్ని పూలు వచ్చినాయి. రోజు ఒకటి రెండు వస్తాయి కదా. ఇక ఈడ ఎన్ని వచ్చినాయో. అందులో నైట్ రాలే, ఇప్పుడే విచ్చుకున్నట్టున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి ఆ పూలు.
నైట్ విచ్చుకుంటాయి శ్రవంతి పూలు, నైట్ విచ్చుకుంటాయి.
నైట్ విచ్చుకుంటే ఇంత ఫ్రెష్గా ఉండవు మమ్మీ.
ఉంటాయి ఉంటాయి కాదు చల్లగా ఉంది కాబట్టి ఉంటాయి. పొద్దున్నే ఎండరాలేదు కదా, నైటే విచ్చుకుంటాయి విరజాజులు మల్లెలు అన్నీ పొద్దున్నే విచ్చుకోవు అవి. మల్లెపూలు కూడా వచ్చినాయి వాళ్ళు ఎక్కువ రాళ్ళ గులాబీలు.
సరే
ఇగో కొన్ని వచ్చాయి కదా, మూడు వచ్చినాయి అంతే.
మూడు వచ్చినాయి.
నిన్న బాగా వచ్చాయి.
నేను వెళ్తున్నాను
ఇదిగో కొత్త చెట్టుకి వచ్చినాయి, కొత్త చెట్టుకి.
కొత్త చెట్టుకు ఆల్రెడీ ఉన్నాయి.
ఆహా ఉన్నాయి కానీ అవి
ఇక నాన్న ఇక్కడ చెట్టు ఉంది చూసుకో, మళ్ళీ మర్చిపోతావు.
ఇక్కడ ఒకటి ఉంది. ఇదిగో అక్కడ గోడకి గోడకు ఉంటుంది. ఇదిగో మళ్ళీ ఒకటి వచ్చింది శ్రవంతి,
ఒక చూసా ఒకటి అక్కడ ఒక మందారం.
ఒక మందారం వచ్చింది అంతే. ఒక మళ్ళీ ఒక మందారం. వావ్. పచ్చిమిరపకాయలు నిన్న కోసేసాం. నిన్న కొన్ని ఇన్ని పచ్చిమిరపకాయలు వచ్చినాయి. ఒక ఐదారు వంకాయలు లేతగా అమ్మమ్మకి ఇచ్చి పంపేసాం. పంపించిన తర్వాత ఏం జరిగిందో తెలుసా? పువ్వులు నిన్న పొద్దుట పువ్వులు పంపించాం కదా మనం అమ్మమ్మకి. ఇదిగో మందారం ఒకటి వచ్చింది వాళ్ళంతే. అబ్బా బంగారు తల్లి, చూస్తేనే ఎంత అందంగా ముద్దుగా ఉంటాయో నిజంగా. అయితే ఏం చెప్పాలనుకున్నానంటే, నిన్న ఇట్లనే పువ్వులు ప్రొద్దుటే లేచి చిన్న వీడియోలో పెట్టా కదా షార్ట్లో త్రీ మినిట్స్. అయితే మళ్ళీ తర్వాత కాసేపు ఉండి ఇదిగో ఈ పనంతా చేసుకుంటూ వంకాయలు ముదిరిపోతాయేమోనని చెప్పి వంకాయలు ఒక చిన్న చిన్న ఒక ఐదారు అలా వచ్చాయి. కొన్ని పచ్చిమిరపకాయలు అమ్మమ్మ వరకు సరిపోతాయి. ఇదిగో ఇన్ని పచ్చిమిరపకాయలు ఒక ఐదారు వంకాయలు వచ్చినాయి, పచ్చడి చేసుకుంటారు కదా అని చెప్పి పంపించాను. అయితే ఏం జరిగిందంటే సాయంత్రం మధ్యాహ్నం మధ్యాహ్నం టైంకి ఇంత బాక్స్ నిండా గోంగూర పచ్చడి చేసి పంపించారు తెలుసా. చేసి ఎంత బాగుందో నిజంగా. ఈ తోట పని చేసుకుంటూ మేము వంట లేట్ అయింది. వెళ్ళగానే అమ్మమ్మ పంపించిన గోంగూర రైస్ వండేసుకొని తినేసాం గబగబా. నిన్న చాలా లేట్ అయింది ఇక్కడ. ఇదిగో ఇది ఒక మొక్క వేసాను టర్టిల్ వైన్ ఇక్కడ చెట్టు కట్టేద్దామని. ఇదిగో ఇది ఒకటి వేసాను. మళ్ళీ తర్వాత ఇదిగో ఇది ఇదేంటమ్మా ఇది చిక్కుడు చిక్కుడు గింజలు వేసేసాను దాంట్లో. మళ్ళీ తర్వాత ఇవన్నిటికి మట్టిలే మట్టేసేసాను బస్తా నిండా తెప్పించి. ఇది కొత్త మొక్క మళ్ళీ నిన్న నిన్న తెచ్చాం. మళ్ళీ ఇది దొరకదు, మళ్ళీ సంవత్సరం దాకా రాదు. అందుకని ఇదిగో ఇది ఇదేమో ఇది కూడా కొత్త మొక్కే, రెండు తెచ్చింది మా అమ్మాయి కిందకి వెళ్ళి. మళ్ళీ అదిగో అక్కడ పెట్టి తెచ్చాం కదా కొత్తది నిన్న మొన్న. అదిగో ఇది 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 కాకుండా ఇది కాకుండా ఇవి అనమాట మళ్ళీ మన తోటలోకి రెండు వచ్చాయి మళ్ళీ కొత్తవి. నిన్న నేనే వేసుకున్నా ఇవి. ఇంక వాళ్ళు ఎందుకులే అని చెప్పి రేట్ ఎక్కువ అవుతుందని చెప్పి ఇంక మొక్కలు తెచ్చుకుంటే మట్టి తెచ్చుకుంటే మనమే కూర్చొని వేసుకున్నా అంటే తక్కువ రేటు పడిద్ది. ఇంకా వాళ్ళు వేస్తే ఎక్కువ రేటు తీసుకుంటున్నారని చెప్పి నేనే కూర్చొని నిన్నంతా చాలా పని అండి ఇక్కడ. ఓ చాలా సేపు అయింది. ఇదిగో మట్టి ఇదంతా కింద మొత్తం వేసుకొని ఇంకా ఉన్నాయి వేయాల్సినవి అదనమాట. స్ప్రింగ్ ఆనియన్స్ వచ్చాయి చూసారా చక్కగా. అదిగో మన ట్రైన్ మాత్రం కొంచెం కనిపిస్తుంది, అంతకుముందు రోజు కనిపించేది చక్కగా. అది సంగతి. పిచ్చుక గూడు పెడుతుందా? పిచ్చుక గూడు, పిచ్చుక కూడా కాదు వడ్రంగి పెట్ట. ఇది ఇప్పుడు కనిపిస్తుంది కొంచెం, కనిపించిందా మీకు? ఇదిగో బంతిపూల పక్కనే బంతిపూల జానకి జానకి అంత సిగ్గు దేనికి అన్నట్లు పరిగెత్తింది ఇందాక పెట్టొచ్చి. రామ్జీ రామ్జీ రామ్జీ. బాగుందమ్మా, రాముని గుర్తు చేసుకున్నాం ప్రొద్దుటే హ్యాపీగా. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపు ఏముండదు అని పెద్దవారు వరకు అనలేదండి, పాటల రూపంలో చెప్పారు మనకి. మంచి విషయాలు ఎక్కడున్నా నేర్చుకోవచ్చు, తప్పులేదు. అది నిజంగా ఆడుతూ పాడుతూ చేసుకుంటే భలే హ్యాపీగా ఉంటుంది. భగవంతుడి దేవల్ల దేవుడు మనకి ఇది ఇచ్చాడు కాబట్టి. నాకు ఒక చిన్న డౌట్ ఏంటంటే వంకాయ మొక్కలు అనుకుంటున్నాను నేను. ఇది ఇక్కడ ఒకటి వచ్చింది వంకాయ, ఖచ్చితంగా వంకాయ. ఇదిగో ఇక్కడ ఒకటి వచ్చింది వంకాయ మొక్క. తర్వాత ఇది ఇదిగో ఇక్కడ ఒకటి వచ్చింది వంకాయ మొక్క. ఈ రెండు తీసి ఒక దాంట్లో నాటాలి ఒక రోజు. అది సంగతి. దోసకాయ మొక్క దీంట్లో కూడా పడ్డదమ్మా. ఇదిగో మల్లె మల్లె పువ్వులో కూడా పడ్డది వచ్చింది. దోసకాయ ఒకటి పెద్దగా అయిపోయింది ఇక్కడ, కనిపిస్తుందా మీకు? అది బా ఈ మాత్రం భలే ఉందబ్బా, ఎంత బాగుందో. ఇదిగో ఇక్కడ వాటర్ లిల్లీ వచ్చింది చూడండి ఒకటి. బా ఏదమ్మా కనిపించమ్మా, ఇటు తిరిగి కొంచెం, ఇటు తిరిగమ్మా వాటర్ లిల్లీ కొంచెం బాగుంటుంది. ఇది కూడా కింద పెట్టాలి కనిపించాలంటే. ఇదిగో బాగుంది కదా చక్కగా. రెడ్ పింకు వైట్ రే ఇంకో కలర్ ఏదో వేసానండి, మూడు గుర్తులేదు. ఇది గులాబీ రంగు ఉంటుంది కదా అది, ఆ మూడు కలర్లు వేసాను అనమాట నిన్న. అబ్బా ఈరోజు వచ్చాడమ్మా సూర్య భగవానుడు నిజంగా. ఇదిగో ఓం సూర్యదేవాయ నమః. అబ్బా తండ్రి ఇప్పుడు వచ్చావా నాయన బయటికి? నిన్న మొన్న అంత చల్లగా ఉంది బయట, బాగుంది కదా చక్కగా సూర్యుడిలోంచి పెట్టబోతూ. అదే ప్రకృతి అంటే ఆనందంగా. అది మా అమ్మాయి టీ తీసుకొచ్చేసింది పైకి, మా వారు నీళ్లు పోసేస్తున్నారు మొక్కలకి. నేనేం వీడియో తీసుకుంటూ పువ్వులు కోసేద్దామని. వాళ్ళు ఎక్కువ లేవు కదా, అమ్మమ్మ నిన్న భలే సంతోషపడ్డారంట, వాళ్ళకు కూడా బోల్డు పూలు వస్తాయండి. ఈరోజు కూడా మా వారు బోల్డు తెచ్చారు బయట. బస్తా తెచ్చుకున్నా సరే మన మొక్కకి ఇదిగో ఇలా కొన్ని ఒక్కటి ఇదిగో ఇలా ఒక్కటి వచ్చినా చాలు ఆనందం మామూలుగా ఉండదు.
రెండు
అది సంగతి. మనం టీ తాగేద్దాం ఇప్పుడు. మరి ఇంట్లో మళ్ళీ పూజ ఉంటుంది కదా, మా వారికి అప్పచెప్పేసాం. ఇంట్లో మగవాళ్ళు చేస్తే మంచిదట పూజ. అది సంగతి. ఇంకా చాలా విషయాలు చెప్పాలి కానీ మీకు ఇంక ఇప్పుడు టీ తాగేస్తాను. నిన్న కూడా చల్లగా అయిపోయినాయి అబ్బా టీ. వడ్రంగి పిట్ట చూపిస్తా మీకు, మన గూడుకు పెడుతుంది కదా ఇక్కడ, కూర్చుంటా కాసేపు. పొద్దుటే లేవగానే ఇక్కడ వచ్చేసాం అనమాట. హాయ్ నాన్న. ఏదో సినిమాలో ఏదో సినిమాలో గుడ్ Morning చెప్పంటాడు చూడు.
కానీ అన్ని కలర్స్
నేను రోజు చెప్తానండి, మీరే న్యాయం చెప్పండి, రోజు చెప్తాను నేను.
అది మూడు వందల సార్లు చెప్పాలంటాడు. ఆ చెయ్యి కూడా ఇరిగిపోతుంది.
నా గుడ్ Morning చెప్పన్న దాకా తిరుగుతూనే ఉంటాడు అంతే కదా.
తిరగడు, తిప్పించుకుంటాడు వెనకాల. ఏంటండి ఏంటి సార్ మరి ఇలా అంటే, ఈరోజు నువ్వు నాకు గుడ్ Morning చెప్పలే, పొద్దు నుంచి ఎందుకు తిప్పించుకుంటున్నాను అంటాడు.
మరి ఇప్పుడు అదే రోజు చెప్తానండి నేను. మాకే మాకు న్యాయం చెప్పండి మీరు. రోజు చెప్తా మా అమ్మాయికి నేను గుడ్ Morning చెప్పదు, గుడ్ ఊ అంటది అంతే.
నేను ఊ అంటాను అంతే, మళ్ళీ రిటర్న్ గుడ్ Morning అని చెప్పాను కానీ ఊ అంటాను అంతే.
మరి తిరిగి గుడ్ Morning చెప్పాలి కదా, చెప్పాలి కదా, చెప్పాలా లేదు చెప్పండి మీరు.
సరే గుడ్ Morning
గుడ్ Morning అందరికి కూడా చెప్పు, అందరు అట్లా చేస్తుంది రోజు.
అందరికీ కూడా గుడ్ Morning.
నేను లేచి
నేను చాలా సైలెంట్, మా మమ్మీ ఎక్కువ మాట్లాడిచ్చేస్తాను.
అదే అవంటే చాలా సైలెంట్ అంట. మా మమ్మీ ఎప్పుడు మాట్లాడిస్తుంది అంట. అది నిజమే, కరెక్టే మా అమ్మాయి చెప్పింది. కాకపోతే గుడ్ Morning మా అమ్మాయి చెప్పిందా చెప్తా తెలుసా ఎన్నిసార్లు అయినా.
నాన్ స్టాప్ కయ్య కయ్య నరుస్తానే
నిద్రలో లేచి మంచం మీద ఉన్న దగ్గర నుంచి చెవులో లేదా గుడ్ Morning గుడ్ Morning అని చెప్తా. ఒకరోజన్నా చెప్పిద్దేమోనని చూస్తూ ఉంటాను, చెప్పదు. కొంచెం కొంచెం పోయాలి. అవును వడ్రంగి పెట్టి ఇప్పుడు పోయింది, కరెక్టే. హ్యాపీగా ఉందమ్మా, తోటలోకి వస్తే చాలు ప్రాణం లేసి వచ్చింది నిజంగానే. ఇదిగో పిట్ట, ఇదిగో ట్రైన్ వచ్చేసిందమ్మా, బాగుంది కదా. ఈ మధ్య ట్రైన్లు కరువు అయిపోయినాయి మనకి. ఈ చెట్టు పెద్దగా అయిపోయి మన ఛానల్లో పెద్ద పెద్ద ట్రైన్లు మంచిగా వచ్చే వీడియోలు ఒక నెల క్రితం ఉంటాయి చూడండి, పువ్వులతోటి చెట్లో నుంచి ట్రైన్ అసలు ఎంత బాగుంటుందంటే భలే ఉంటుంది గార్డెను. అక్కడ కొన్ని అక్కడ కొన్ని, ఇదిగో ఇక్కడ కొన్ని మొక్కలు, ఇదిగో ఇక్కడ కొన్ని అలా పెట్టాం కదా. తక్కువేం లేవండి. నీళ్లు పోసేటప్పటికే ఒక గంట అయితే తెలుసా దాదాపు. మనం అనుకుంటాం కదా ఆ దూరంగా ఉండి పెద్ద బిల్డింగ్ అయిపోయి తెలియట్లా కనిపించట్లేదు కానీ, నేను ఇది ఈ మొక్క కూడా పెట్టాను ఇక్కడ, కనిపించట్లేదు కానీ బో చాలా మొక్కలు ఉన్నాయి. నీళ్లు పోసేటప్పటికే ఒక గంట అయితే దాదాపు. మనం హ్యాపీగా పూలు కోసుకుంటాం కానీ నీళ్లు పోసుకొని మెయింటైన్ చేసేటప్పుడు సరిపోద్ది. కానీ అదే మంచిది, ప్రకృతికి సేవ చేయాలి ఎవరమైనా సరే, చాలా ఆరోగ్యానికి కూడా మంచిది. పార్కు దగ్గరికి వెళ్ళి అట్లా కాకుండా, అంటే వెళ్ళేవాళ్ళు వెళ్తారులే, మనకు ఉంది కాబట్టి కొంచెం దేవుడిచ్చాడు కదా ఇప్పుడు, అందుకని చేసుకుంటే మంచిది కదా. అందుకని నాకు కూడా ఇష్టం అండి, దేవుడు ఇచ్చినప్పుడే మనం చేసుకోవాలి. అది సంగతి. టీ చల్లగైపోయినాయట, తర్వాత మాట్లాడతాను నేను మళ్ళీ. నేను మీ జయలక్ష్మి, నమస్తే అందరికీ. బాగున్నారు కదా? అదనమాట సంగతి. హ్యాపీ, అందరూ హ్యాపీగా ఉండాలి, మేము హ్యాపీగా ఉండాలి, అంతే ఇంకా అది సంగతి. అదిగో ఇంతమంది మడి చేస్తే కానీ అయిద్దనమాట. <laughs> అవ్వదు, వీడియోలో చూపించలేం కదా అన్ని రోజు. అది సంగతి. టీ తాగేస్తా, చల్లగా అయిపోయింది. మా అమ్మాయి గొడవ చేస్తుంది. గుడ్ Morning అమ్మా. Good Morning అంట. ఏం చేస్తున్నావు నాన్న?
ఈరోజా మామిడికాయ పప్పు చారు, మామిడికాయ పచ్చడి, పచ్చి ముక్కలది.
అదన్నమాట సంగతి. ఈరోజు మామిడికాయ పప్పు చారు. అబ్బా అదిగోండి టెంక.
టెంక.
ఇంకా ఉన్నాయి కదా టెంకలు.
ఇదిగో ఉన్నాయి లోపల ఏ వెతుకుతున్నా.
ఏ మూడు టెంకలు, మూడు టెంకలు మునక్కాయలు.
ఇది ఇదిగో
అదిగో ఒకటి. ఇదిగోండి మూడు మామిడికాయ, మూడు మామిడికాయలు ఇవి, మూడు టెంకలు కదా పప్పుచారులు వేసేసాము. బాగుంటుంది మామిడికాయ పప్పుచారు. మేము అంతకుముందు కూడా పెట్టుకొని తినేసాము చేసుకొని.
చింతపండు వేయము,
చింతపండు వేయము ఇంకా, ఓన్లీ మామిడికాయ టెంకకి ఉంటుంది కదా కండ, అదైతే మూడు వేసాము సరిపోతుంది ఇది. ఇంకా చింతపండు నిమ్మకాయ ఏమక్కర్లేదు, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఈరోజు అయితే ఇదిగో మునక్కాయలు, ఇంకా వంకాయ మన తెల్ మన తోటలో వచ్చిన తెల్ల వంకాయతో సహా వేసాము.
వంకాయ తోటలో
ఎందుకంటే కొంచెం లైట్ లైట్ ఇప్పుడే ముదిరినట్లు అవుతుంది, అందుకని నిన్న ఐదు ఆరు వస్తే అమ్మమ్మకి ఇచ్చేసాము లేత వంకాయలు పచ్చడి కోసం అని చెప్పి. కొంచెం ముదిరింది ఒకటి ఉంటేను పప్పుచారులు వేసాము మనము, బాగుంటుంది అది కూడా. తర్వాత మునక్కాయలు అన్నీ కలిపి ఇప్పుడు ఈ మూడు టెంకలకి ఒక స్టోరీ ఉంది. ఒకటేమో మా పాప పచ్చి ముక్కలు కోసుకొని ఉప్పు కారం వేసుకొని తినేసింది. ఒకటేమో అంతకుముందు పప్పులో అలా వేసామన్నమాట. ఇంకొకటేమో ఇదిగో పచ్చి ముక్కలు పచ్చడి పెట్టేసాము. రాత్రి కలిపి పెట్టేసింది మా పాప చక్కగా. అన్నీ నేర్పించేస్తున్నాను శుభ్రంగా, హ్యాపీగా నేర్చుకొని నాకన్నా టేస్టీగా తయారు చేస్తుంది. ఇంకా అంతకన్నా సంతోషం ఒక తల్లికి ఏం కావాలండి, చాలు కదా. ఇదిగో చూడండి కమ్మగా ఉంటుంది పచ్చి ముక్కలు పచ్చడి. ఇవన్నీ ఎక్కడ అనుకున్నారు, మర్చిపోయా మీతో చెప్పడం. అమ్మమ్మ తోటలో అవి పంపించారు వాళ్ళకి. ఎక్కడ జీడిమెట్ల ఎటువైపు ఉంది అది?
జీడిమెట్లనే అన్నారు, ఇంకా అటు సైడ్ తెలీదు.
కాదు జీడిమెట్లు కాదు ఇటు, అది జీడిమెట్ల కాదు కాదు కాదమ్మా, అది ఏదేదో ఉంటుంది, ఏదో ఊరండి ఇటే హైదరాబాద్లోనే ఎక్కడో గుర్తు రావట్లేదు, చెప్పారు కానీ గుర్తు రావట్లే.
జీడిమెట్ల సైడే శంషాబాద్.
అటు ఉంటుంది అనమాట పెద్ద తోట మన ఇంటి ఓనర్స్కి. అక్కడ వాళ్ళ వాళ్ళ తోటలో పండని పంట లేదు, పండని పండు లేదు, కాయ లేదు, అంత పెద్ద తోట అంట. ఒకసారి వీలైతే మేము కూడా వెళ్ళి చూసి రావాలి. ఇదిగో వాళ్ళ తోటలో పచ్చి మామిడికాయలు ఎంత బాగున్నాయి తెలుసండి, నిజంగా మా అదృష్టం అనుకోవాలి.
పండుగ కూడా ఇచ్చారు, అవి ఎంత తీయగా ఉన్నాయి అసలు.
పండు కూడా ఇచ్చారు, అవైతే అసలు అమృతం. ఇంకా ఇప్పుడు కాదు, పోయిన సంవత్సరం ఇచ్చారు, ఈ సంవత్సరం కూడా ఇచ్చారు. మర్చిపోయి మొన్న వీడియో కూడా పెట్టినట్టున్నా కదా మీకు. జాగ్రత్త నాన్న, నూనె జాగ్రత్త. అయితే ఇప్పుడు పప్పుచారు తాళింపు అనమాట.
వేసిందా మెల్లగా
ఇది మామిడికాయ పప్పుచారు, అసలు భలే ఉంటుంది సూపర్గా. మూడు టెంకలకి మూడు స్టోరీలు ఉన్నాయి కదా, అది అయిపోయింది స్టోరీ. ఇంకా తాళింపు వేసుకున్నాము, ఇది కాలుతుంది, జాగ్రత్తగా వేసుకోవాలి.
జాగ్రత్త. అది వదిలేసి నేను తర్వాత వేస్తా.
మీకు చూపిద్దామని చెప్పి తీసాను బయటికి, అంతే అయిపోయింది. ఇంకా పప్పుచారు కూడా వేసాయి వేసాయి. వావ్, అదనమాట తాళింప మజాక అది ఉంటుంది.
అబ్బాబాయ్
ఇది జాగ్రత్త నాన్న, ఇది ఇది ఉంటుంది కదా, కాడ చెయ్యి తగిలిద్ది, జాగ్రత్త. నాకు భయం వేస్తుంది నువ్వు చేస్తుంటే. వేసే వేసే పోసే.
ఏ అయిపోయింది. అసలు తాలింపు వేస్తుంటే వెనకటి కాలంలో అయితే పక్కింటికి వచ్చేది. అన్ పెద్దవాళ్ళ చేతి వంటే వంటండి, అది మామూలు విషయం కాదు. ఏదో మనం అనుకుంటాం పెద్దవారు ఉంటేనే ఏ విషయానికైనా దేనికైనా వాళ్ళ చేతి వంట అమృతం. ఇంకా మనం ఇంక వచ్చినట్లు వాళ్ళు నేర్పించిన వంటలు మనం నేర్చుకొని తినాలి కాబట్టి చేసుకుంటాం. వాళ్ళ టేస్ట్ వచ్చినా వాళ్ళు చేసినంత టేస్ట్ మాత్రం ఖచ్చితంగా రాదని నేనైతే చెప్తాను. ఇది ఈరోజు మన వంట మామిడికాయ పప్పుచారు, మామిడికాయ పచ్చి ముక్కల పచ్చడి, పచ్చి మామిడికాయలతో పంపించింది అమ్మమ్మ. ఎందుకంటే నేను వంకాయలైనా పువ్వులైనా పంపించినప్పుడు ఎందుకు చెప్తానంటే అమ్మమ్మ వాళ్ళు మనకిచ్చేది చాలా ఎక్కువ అండి. నేను ఇంకా చాలా తక్కువగా చూపిస్తాను. నిన్న గోంగూర పచ్చడి పంపించారు, మరి ఇంత బాక్స్ నిండా. ఇదిగోండి ఈ బాక్స్ నిండా పంపించారు గోంగూర పచ్చడి. నిన్న తోటలో పని చేసుకుని వచ్చేటప్పటికి చాలా లేట్ అయిపోయింది కదా, చక్కగా ఈ గోంగూర పచ్చడి ఇది ఘాటు వస్తుంది, తాళింపు వేసాం కదా అందుకని వేసుకొని వేడివేడన్నంలో కోడిగుడ్డు ఉడకబెట్టుకుని తినేసాం అనమాట. అంటే నేనేం చెప్పాలనుకున్నానంటే అన్ని పంపిస్తారు అమ్మమ్మ మనకి, మీకు తెలియదు కదా, నేను చూపించేది చాలా తక్కువ ఆవిడకి ఇచ్చి పంపించేది. తోటలో ఆర్గానిక్ కాబట్టి అవి కూడా తీసుకోరండి ఇచ్చిన. చాలా చక్కగా వాళ్ళ చేతి వంట మీకు తెలుసు కదా ఎంత అద్భుతంగా ఉంటుందో, మనం వాళ్ళ చేయలేం కదా. కానీ మొన్న గోంగూర పులుసుకూర పెట్టాం కదా మనం, వీడియోలో పెట్టాం చూడండి త్రీ మినిట్స్ షార్ట్లో. అది ఇలాగే బాక్సులు ఇస్తారు కదా, ఏదో ఒకటి రోజు పంపిస్తారు కదా, ఖాళీ బాక్స్ ఎందుకని చెప్పి ఆ గోంగూర పులుసు కూర కొంచెం వేసి పంపించాను పాపతో. అయితే ఏం జరిగిందంటే నేను కిందకి వెళ్ళాను తెల్లారేదో పని ఉందని చెప్పి వెళ్తే అప్పుడు అంటుందన్నమాట, బాగుందమ్మా గోంగూర అంటే. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా, ఎందుకంటే పెద్దవాళ్ళు అలా అన్నారంటే ఎంత ఆనందంగా ఉంటుందండి. వాళ్ళు చేసే వంటల ముందు మనం చేసేది వంటలు వంటలా చెప్పండి, నిజం చెప్పాలంటే అంత అద్భుతంగా చేస్తారు. అమ్మమ్మ అయితే అమృతం ఆమె చేతి వంట, నాకు అంత ఇష్టం, మా అమ్మాయికి కూడా ఇష్టం, మా వారికి అయితే మరీ మరీ ఇష్టం, బాగా మా ఇంట్లో అందరికీ ఇష్టం.
మా ఇంట్లో అందరికి ఇష్టం.
ఒక మాటతో చెప్పాలంటే పెద్దవారు ఉండటమే అదృష్టం ఈ రోజుల్లో అనుకుంటాం, ఏదేదో అనుకుంటారు పిల్లలు తెలియక, కానీ ఉండాలి పెద్దవాళ్ళు, చక్కగా చెప్పే విషయాలన్నీ వినాలి. వాళ్ళు చెప్పే విషయాలు మంచి అండి, ఏదైనా మంచి కోరుకునే చెప్తారు, వినాలి మనం, మంచి జరుగుతుంది. అంతా అయిపోయిన తర్వాత ఏడుస్తూ కూర్చునే కన్నా పెద్దవారు చెప్పినప్పుడు వింటే మంచిదనమాట. ఏం నాన్న రెండే వేసావు?
ఉమ్.
ఓ ఆమ్లెట్కి ఇక్కడ రెడీగా పెట్టుకుందట మా పాప.
ఆమ్లెట్. ఇది నాకు నాన్నకి, అది నీకు.
ఇది నాకట, ఇదేమో వాళ్ళ డాడీ కన్నా తనకట మా పాప. ఆమ్లెట్ వాళ్ళ రోజు ఎగ్ ఉడకబెట్టుకుని తింటాము, ఈరోజు ఏంటంటే వాళ్ళు పప్పుచారులోకి ఆమ్లెట్ వేసుకుంటారట. అదే నేను షాక్ అయ్యాను. ఓకే నాకు ఆమ్లెట్ కన్నా ఇదే ఇష్టం, అది ఎల్లో తినను, వైట్ ఒకటే తింటాను, గుడ్డు కూడా. అది సంగతి. అమ్మయ్య టాపిక్ ఎక్కడి నుంచి అక్కడికి వెళ్ళిపోయింది. మొత్తానికి పెద్దవారి మాట వినండి, మంచిగా చేసుకోండి.
తాలింపు ఘాటు ఇంకా పోలేదు, వస్తూనే ఉంది. ఇప్పుడు ఈ వంట అయిపోంత అంత అయిపోతుంది కదా, ఇప్పుడు ఈ స్టవ్ క్లీన్ చేసేసుకుంటాం. ఆల్రెడీ క్లీన్ చేసుకునే పెడతాం కానీ మళ్ళీ ఇలా అయిపోతుంది వంట చేసేటప్పుడు కదా, అది నిజమే కదా, ఏ ఆడవాళ్ళకైనా తెలిసిన విషయమే. ఇప్పుడు మళ్ళీ వంట ఎంత అయిన తర్వాత స్టవ్ క్లీన్ చేసేస్తాం అనమాట. అది సంగతి. మొత్తానికి నేను ఏమో చెప్పాలనుకున్నా ఏమో చెప్పేశాను. ఎడు తిరిగినా పెద్దవాళ్ళ మాట వినండి, మంచిగా ఉండండి హ్యాపీగా. జీవితాలు ఒకప్పుడు బాగుండేవి, ఇప్పుడు అల్లకొల్లం అయిపోతున్నాయి. పిల్లలు తెలుసో తెలియకో చెప్పిన మాట వినక అయిపోతున్నారు. అలా అస్సలు అవ్వకండి అలా. సరే, ఇది మనం ఈరోజు వంట టాపిక్ ఎటు నుంచో ఎటు వెళ్ళిపోతుంది కాబట్టి పెద్దవాళ్ళు అంటే నాకు అభిమానం. ఈరోజు కూడా నాకు ఎంత వయసు వచ్చినా నేను వింటానండి పెద్దవాళ్ళు చెప్తే. అంత ఏంటంటే ఆపేనన్న, ఇంకా ఆపేసాయి, ఇంకా ఆపేసాయి, అదే చిక్కగా అయిపోతుంది ఇంకా చాలు.
చిక్కగా అయిపోతుంది.
అది పచ్చడి పప్పు అయిపోయింది. మన ఏంటి నాన్న కాలింది, సరే జాగ్రత్త, అదనమాట సంగతి.
గిన్నె అక్కడ పెడుతున్నావు కదా, కాలుతుంది.
సరే, నేనేదో చెప్పాలనుకున్నా రేపు చెప్తానండి, మర్చిపోయాను వీడియోలో. మీ జయలక్ష్మి ఈ వీడియోస్ నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మామిడికాయ పప్పు చారు అయితే సూపర్గా ఉంటాయి, మేము భోజనం చేసేస్తాం. ఇంకా తర్వాత ఇంకేంటంటే
ఆమ్లెట్ వేసుకోవాలి,
ఆమ్లెట్ వేసుకోవాలంటే కాదు, మీ జయలక్ష్మిని ఆదరించే వాళ్ళందరికీ రైస్ వండాలి, ఆదరించే వాళ్ళందరికీ thanks అండి.
అన్నం వండేయాలి.
కొత్త సబ్స్క్రైబర్లందరికీ thanks, అలాగే పాత సబ్స్క్రైబర్లకు కూడా చాలా చాలా thanks. నన్ను చాలా అభిమానంగా ఆదరిస్తున్నారు, అంతకన్నా ఇంకేం కావాలి మీ జయలక్ష్మికి కదా. అంతేనండి, నేనేం పెద్దగా ఆస్తుల అంతస్తులు ఏం కోరుకోను. ఉంటే ఉంటే ఎవరమైనా ఆనందపడతాం, లేకపోయినా బాధపడకూడదు, అది నేను చెప్పాలనుకున్నది. సరే ఉంటా, ఈ రోజుతో ఈ వీడియో ఇదనమాట. ఓకేనా, మళ్ళీ కలుద్దాం రేపటి వీడియోలో. నేను మీ జయలక్ష్మి, thank you అందరికీ, నమస్తే.